ఎంత? 1.40.
48.
1.48. రెండు పళ్ళు ఉన్నాయా?
అందరు కొనేది కాదు, ఊరికే ముదురుకొని అడిగిపోయి.
అంటే ఉంటే ఉంటుందిలే, నానేం అందరు కొంటారు అని చెప్తున్నా నీకు. ఇంకా ఏం చెప్పలే. సర్లే, నువ్వు అడుగు లెక్క.
లెక్క మీద అడిగాను. వాళ్ళని ఏమి వినుకునేను.
ఎవరు నిన్నుకునేది ఏముంది?
ఆ మంచి మేడుకుందా, నీది సంగాల, నాది ఇడుకొని పల్లె.
యా ఊరైతే సర్లే, 38 పట్టుకుంటావా?
అక్క లేదు, ఇవతల 20 లోపల ఏమంటావా నువ్వు?
20 లోపల.
20 లోపల ఏమంటావా నువ్వు? ఊక అవతల ఇవతల అనకు.
20 లోపల.
20 లోపల ఏమో ముక్కేస్తా, ముక్కేయి. ఊక పొద్దు మూకులు మాట్లాడరు ఇక. 20 లోపల ముక్కేయి. అవ్వల్ల వద్దు. 20 లోపల నువ్వు.
20 లోపల.
లోపల ఏమంటావు పెద్ద మనిషి? 20 లోపల ఏమంటావు?
నాయనా, అమ్మలేను, 20 లోపల.
20 లోపల ఎంత ముక్కేస్తావు ముక్కేయి.
అడగొద్దులే, సంతోషం నిన్నే.
ఏలే.
ఇంకా ఆశ వద్దు.
అవన్నీ 40, 45, అవన్నీ వద్దు, 30 పైన అడిగాను, బేరం అవుతుంది.
మరి చూస్తున్నా ఫ్రెండ్స్, అయితే 138కి అయితే అడగండి అని చెప్తున్నాడు. 1,38,000 పైన అడగండి అని చెప్తున్నారు. సో వాళ్ళు 1,20,000 లోపు అయితే ధర చెప్పమని అయితే అడుగుతున్నారు.
సొమ్ము రాదు.
ఆశ పడరాదు.
మమ్మల్ని కూడా ఎద్దులు ఆ మనిషికి వచ్చాడా అడిగాడు. ఆ మనిషిని కూడా ఇంకా సంస్కారం కూడా మంచి లోటు కాదు.
మళ్ళా.
సంస్కారం కూడా మంచి కాదు. ఎందుకంటే
నమ్మకం.
మాలుంది పోనీ, మాలు ఎట్లా ఉంది, సరుకు ఎట్లా ఉంది, పని లేదా,
ఆ మనిషిని అడిగినట్టు కూడా అడిగినా. ఆ మనిషిని అడిగినట్టు కూడా అడిగినా.
సొమ్ము ఉంది పో, మాలుంది, పని లేదా, ఇంక 5-6 నెలలు పని లేవు. ఏడా, 30 పైన అడుగు. సొమ్ము ఎట్లా ఉంది నువ్వు?
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 1,38,000 అయితే చెప్తున్నారు ఇచ్చే ధర. చూడండి, కోడలు అయితే బాగున్నాయి.
లంక తీస్తా, నీకు ఎట్లన్నా తీసుకో, డబ్బులు తక్కువ కాదు అది. నువ్వు చూపినీకే నేను యాసిరికపడను.
మరి వాళ్ళ క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు, ఏమైనా కాలు సొట్టలు ఉన్నాయా ఇలా అని, అంటే కాలు కొంచెం ఏమైనా తప్పులు ఉన్నాయా అని చూస్తున్నారు.
ఈ లక్షణాలు ఉంటే మనం కూడా 10 ఎద్దులు చూస్తాము. శైలంగా చూడాలి ఎట్లా ఉన్నాయి.
నువ్వు చెప్పాలా?
అది
లే, నువ్వు చెప్పాలా?
అందుకున్న లేదు మీరు బేరం కొంచెం ఆగారే, ఆలోచన చేసుకోండి.
ధరని అడగమ్మము.
మరి ఆడ అడుగుతున్నావు నువ్వు.
ఊగా 80, 90 అనలే,
లే, ఆడ అడుగుతున్నావు.
80, 90 అనలే, ఊగా.
ఐదు అని కూడా నేను ఆడ చెప్పను. నువ్వు కొన్న సంతోషపడతావు, కొనకున్న సంతోషపడతావు. అంటే నువ్వేం తక్కువ బేరం అడిగేవని కాదు, మళ్ళా నువ్వు కూడా అనకూడదులే. ఏడుపాడు మళ్ళా నీకు నచ్చిన కాడికి నువ్వు అడిగినావు. నువ్వేమంటావు 30 పైన అని కానీ లోపల అన్నా నువ్వు రేపు పొద్దున్న తలుచుకున్నావు, ఎలా కాదు అది సొమ్ము. మరి చూడు, పిల్లగాడు పువ్వు తింటేనే పని చేసేది.
ముందు నువ్వు నచ్చితేనే ఓకే.
నువ్వు చెప్పేసినాడు, వాడు చెప్పిన ఒకటి నన్ను చెప్పిన
మరి చూసిన ఫ్రెండ్స్, వాళ్ళైతే 1,22,000 అడుగుతున్నారు. 1,22,000కైతే అడుగుతున్నారు. సో మరి వాళ్ళైతే 1,38,000కి అయితేనే ఇస్తామంటున్నారు. మరి ఇంకా బేరం అడిగితే తగ్గొచ్చు, చూద్దాం తగ్గుతారా లేదా అనేది అయితే.
చెప్పేసాడు 30 పైన ఏమంటావు? 30 లోపల కాదు అన్నాడు. ఏ పరుగు వాడు 5,000 కొట్టేసాడు నిన్ను. కొంచెమే, ఏం కొంచెమా? 30 పట్టుకుంటావా? వద్దు, ఇంకా చిల్ల పళ్ళం వద్దు. 30 పట్టుకుంటావా? ఇంకా నాన్న కూడా అడిగా, నేను చెప్పేసిన, ఇంకా బాగా తెంచిన. అన్నా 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 అన్నా, సొమ్ముంది తాళం ఉంది, సొమ్ముంది తాళం ఉంది, లేదు సొమ్ముంది తాళం ఉంది, లేదా బాగా లేదంటావా? నెమ్మది నైస్ ఎట్లా ఉంది? ఏమో చూడని చూడవా? ఉన్న కాడికి ఉంటున్నా, మనం కూడా మారుతున్నాము.
లేదంటారు. కట్టేస్తే కట్టే.
ఎట్లా ఇలా ఎట్లా?
25.
30 చెప్పినా ఇంకా.
సర్లే, ఏ తక్కువ పట్టుకుంటావా?
అక్కడ వద్దు, ఆశపడద్దు.
ఏ తక్కువ నీ ఇష్టం చూడు, నీకు బేరం సంధించిన. నువ్వు బేరం చక్కగా అడుగుతున్నావు, నీకు బేరం
చక్కగా అడిగినాను కదా.
సర్లే, ఏ తక్కువ పట్టుకో. నువ్వు కూడా లెక్క మీద అడిగావు, మేము కూడా బేరం చెప్ప బేరం సంధించినా.
నువ్వు కూడా సరైన లెక్క మీద అడిగినందుకే నేను వచ్చి చెప్పిన.
150 అంటే అయ్యేది కాదు, పోయేది కాదు. 150 అంటే అయ్యేది కాదు.
సొమ్ము కూడా ఉంది.
నేను ఎంత అంటావు, నువ్వు ఎంత అంటావు? బాగా ఇద్దరు ఆలోచన చేసి
రావు అన్నికే. అంటే ఇంకా 1000 2000తో కూడా వద్దా? కాదంటే ఏం చేస్తావు? కాకుంటే కాదు, కానిలే. పోతలే, వేరే వాళ్ళ పోతలే. కాకుండా నిన్నే దిగినప్పుడు అడిగినాడు మంచి.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వీళ్ళకైతే మరి బేరం అయితే కుదరలేదు. సో మరి ఎద్దుల యజమాని అయితే 1,29,000కి అయితే లాస్ట్ అన్నాడు. సో వాళ్ళైతే 1,25,000కి అయితే అడిగినారు. సో 1,25,000కి 1,29,000కి తేడా చాలా ఉంది. సో అందుకని వాళ్ళైతే వద్దనుకుంటున్నారు. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.